కారుకు బంతిపూల దండ కట్టన్నట, అట్లనే కొబ్బరికాయ కూడా కొట్టాలా.
ఆయన కొబ్బరికాయ కూడా కొట్టాలంట.
Hello friends, welcome to Bhachi kodari vlogs. ఈరోజు అయితే మేము ఫ్యామిలీతో సహా ముజిగ మల్లన్న, నిర్మల్ దగ్గర ఉన్నటువంటి ముజిగ మల్లన్న జాతరకు అయితే పోతున్నాము. నా చిన్న కూతురు అగరబత్తులు దింపుతుంది. ఇప్పుడే మా ఊరు నుంచి వెళ్ళి ఇక మేమైతే బయలుదేరుతున్నాము. ఇక ఇప్పుడు కొంచెం ఒక ఇరవై కిలోమీటర్లు అయితే పోయినాము. ఇంకా పోయేది ఇంకొక అరవై కిలోమీటర్లు ఉన్నది జర్నీ. ఇప్పుడే మెయిన్ హైవే ఎక్కుతున్నాము. ఇది నిర్మల్ పోయే హైవే, ఇక్కడ చూసుకోవచ్చు. కారు కూడా మనోళ్ళదే. ఇప్పుడు ఇక ఇక్కడికి వెళ్ళి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ పోయిన తర్వాత యూటర్న్ తీసుకోవాలి, ఈ రోడ్డుకు రావాలి మళ్ళీ. ఇట్లా సీదా పోతే మనకు ఆర్మూరు వెళ్తుంది. మనం ఇక్కడికి వెళ్ళి యూటర్న్ తీసుకోవాలి ఇప్పుడు. ఇక
డాబా వచ్చేసింది.
ఇక్కడ మనకు పెద్దది బజరంగ్ బలి అయితే కనిపిస్తుంది టెంపుల్. జై బజరంగ్ బలి. చలో అట్లా జోష్ ఉండాలిరా పిల్లలు. పద్దెనిమిది కిలోమీటర్లు పోతే మనం అయితే ముజిగి మల్లన్న టెంపుల్ కు చేరుకుంటాం. ఇప్పటిదాకా వచ్చింది మనం అవి చిన్న చిన్న అది తొవ్వలు అవన్నీ. ఈ బండి కారు ఇరవై ముప్పై నలభై ఎక్క పోకపోతుండే. సో ఇప్పుడు మనం ఇది hundred limit road, one twenty limit road ఇది. ఇక్కడ ఇంకొక పెద్దది నది, ఒక పెద్ద బ్రిడ్జు,
అమ్మ మనం ఇటు ఒకసారి వచ్చినాం కదా.
అది ఎప్పుడు రాము.
గంగా గంగా
పోషంపేట చెరువు
పోచంపాడు చెరువు ఇది.
అది కలుస్తుంది కాదు, కలుస్తుంది పోషంపేట చెరువు దగ్గర.
మా మరదలు చెప్తుంది పోచంపాడు చెరువులో వెళ్తాడు ఇది పోయి. టోల్ అయితే తలిగింది మనకు ఒకటి.
తోలు బట్టే.
సో మనకు ఫాస్ట్ ట్రాక్ ఉన్నది. చలో మనకైతే ఫాస్ట్ ట్రాక్ ఉంది, చూద్దాం ఫాస్ట్ ట్రాక్ ఉన్న బ్యాలెన్స్ ఉందో లేదా మరి. అదే ఫాస్ట్ ట్రాక్ అయితే అయిపోయింది. చలో ఇక్కడ మనకు ముజిగి మల్లన్న జాతరకు స్వాగతం పలుకుతూ గ్రామస్తులు అయితే మనకి ఇక్కడ ఒకటి ఫ్లెక్సీ కట్టించిర్రు. చలో ఇక ఇక్కడికి వెళ్ళి వచ్చినట్టు దగ్గర. మొత్తానికి అయితే ముజుగా ఏరుకున్న తర్వాత బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేసినాము. ఇవన్నీ పార్కింగ్ ప్లేసెస్, ఇవన్నీ మొత్తం ఇక్కడ అన్ని పార్కింగ్ చేసిన వెహికల్స్ అన్ని. ఇవి ఇక్కడికి వెళ్ళి వచ్చి లాస్ట్ అక్కడ చెక్ పోస్ట్ ఉంది టెన్త్ కింద, అక్కడ నుంచి లోపలికి పోలేరు పోలీసు వాళ్ళు.
ఇంకా ఇంకా రాలేరు ఇంకా ఫుల్ పబ్లిక్. ఇక లోకల్ దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం అయినాక స్టార్ట్ అవుతారు. ఇక మనకి ఇవన్నీ నిండిపోతాయి సాయంత్రం. ఇది ముజిగా టెంపుల్. ఇక ఇంకా కొంచెం అయితే ఇక్కడ మొత్తం బోనాలు తిరుగుతాయి. మొత్తం జాతర వ్యూ ఇది. ఇగో ఇక్కడ కోనేరు ఉన్నది, అక్కడ తాను చేస్తారు. ఇప్పుడు టైం మూడు అవుతుంది. ఇంకొక నలభై నిమిషాలు గంట వరకు అయితే ఇక మొత్తం ఈ ఏరియా మొత్తం ఫుల్ క్రౌడ్ ఉంటుంది. ఇక బోనాలు తిరుగుతాయి. దాని తర్వాత ఇక్కడ ఆలయ పూజారులు వాళ్ళు కూడా ముంగట తిరుగుతారు. అక్కడ మనం పంప దర్శనంకి పోతున్నాం ఇప్పుడు. ముందుకు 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 దీపో. గొర్రె పిల్లని ఇచ్చిపెడుతున్నాం ఫ్రెండ్స్. మొక్కు
ఆపేరు.
మొత్తం గుడి మొత్తం తీయు. గొర్రె పిల్లను మొక్కి ఇచ్చిపెట్టినాము. ఐదు చుట్లు తిరిగిన తర్వాత ఇప్పుడు దర్శనం కోసం లోపలికి పోతున్నాం. ఇప్పుడు ఇక బోనాలు ఆల్రెడీ కొంతమంది తిరుగుతుర్రు, ఇక మిగతా వాళ్ళందరూ రెడీ అవుతుర్రు. ఇప్పుడు ఇక పబ్లిక్ అయితే దర్శనంకు ఫుల్ ఉన్నారు. అక్కడ ఇక్కడ మనం చూసుకోవచ్చు తిరుగుతున్నారు. ఇగో ఇప్పుడు ఆలయ పూజారులు వాళ్ళ సాంప్రదాయ ప్రకారం గుడి చుట్టూ తిరుగుతారు. భక్తులు గుడి ఆచారాలు నడిచేటందుకు ఇట్లా తెల్లటి క్లాత్ వరుస్తారు. ఇగో ఇట్లా డప్పులతోటి అక్కడ ఒక ఆమెకు ఒక దేవుడు వచ్చి కింద పడిపోయింది. ఇగో ఈమెకి దేవుడు వచ్చింది, ఇప్పటిదాకా కింద పడ్డది, ఇక మళ్ళా దేవుడు వచ్చింది. ఇగో ఏం కాదు, రా రా పంప, మనం పంప, మన అటు పంప, అటు పంప, పారా మనం పంపారా.
ఏమైనామ్మా? ఏం కాదు, ఇక్కడ దాకా రారు.